వినియోగదారుల సహకారంతోనే వ్యాపారులు లాభాల బాటలో కొనసాగుతున్నారని సిరివెన్నెల షాపింగ్ మాల్ యజమాని అన్నారు. Vemulawada పట్టణంలోని సిరివెన్నెల షాపింగ్ మాల్ నాలుగో వార్షికోత్సవం చేసుకుని ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా గురువారం షాపింగ్ మాల్లో కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాపింగ్ మాల్ ప్రారంభించి నాలుగు సంవత్సరాలలో వినియోగదారులు ఎంతో సహకరించారని, వినియోగదారుల సహకారంతోనే నాలుగు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామని అన్నారు. సిరివెన్నెల షాపింగ్ మాల్ కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మాకు ఎల్లప్పుడూ సహకరించాలని సిరివెన్నెల షాపింగ్ మాల్ కస్టమర్లను కోరారు. అంతకుముందు జాతీయ గీతాన్ని ఆలపించారు. ప్రతిరోజు ఉదయం జాతీయ గీతాన్ని ఆలపిస్తామని తెలిపారు.
రా లాస్ట్ ఇటు రండి.
అందరూ
ఒక ఐదు నిమిషాలు.
కట్టు చేయబట్టు.
పట్టుకో పట్టుకో ప్రకాశ్ అన్న, హరి పట్టుకో.
ఒక్కడన్నా అంటలేరా happy anniversary.
Happy anniversary Sirivennela shopping mall. ఒకసారి దగ్గర.
ఓకే రాజు చూడన్నా, చిన్న రాజు
ఆకురు లాగా అయిపోద్ది కానీ మెల్లమెల్లగా.
ఓకే.
అందరు ఒక్కసారి
ఈరోజు మా సిరివెన్నెల షాపింగ్ మాల్ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మా ఖాతాదారులకు మరియు మా శ్రేయోభిలాషులకు, మమ్మల్ని ఎన్ని రోజులు ఆదరించిన మా కస్టమర్ దేవుళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మీరు ఇలాగే మాకు సహకరించాలని కోరుతూ, మాకు ఇన్ని రోజులు ఇంతవరకు సహకరించిన మా స్టాఫ్ కూడా, మా పార్ట్నర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మా యొక్క సిరివెన్నెల షాపింగ్ మాల్ నాలుగు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంలో మా కస్టమర్ దేవుళ్లకు, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు మీ ప్రేమ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
సిరివెన్నెల షాపింగ్ మాల్ ఓనర్స్ అంకుల్స్ అందరికీ శుభాకాంక్షలు. ఆ, నా తోటి వర్కర్స్ అందరికీ శుభాకాంక్షలు.
నాలుగు
సంవత్సరం కంప్లీట్ అయ్యి ఐదో సంవత్సరం ఐదో సంవత్సరంకి వస్తు.
ముగింపుతున్నాం.